దేవుని మాట, ఇది దేవుని మాట.
దేవుని మాట అనే కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నానండి. దేవుని పేరిట ప్రతి ఒక్కరికి వందనాలు. దైవజనుల కొరకు, వారి కుటుంబాల కొరకు, పరిచర్య కొరకు ప్రార్థన చేయటం వల్ల దేవుడు వారి మీద ఉన్న దీవెల ఆశీర్వాదాలు మీ మీద కూడా దేవుడు కుమ్మరించబోతున్నారు. కాబట్టి దైవజనుల కొరకు ప్రార్థన చేయండి. అదే విధముగా మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. దేవుడు ఈరోజు మన కొరకు సిద్ధపరిచిన ఆయన శ్రేష్టమైన వాగ్దానం చూద్దామండి. మత్తయి సువార్త 17వ అధ్యాయము 21వ వచనము. అందుకైన మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసము ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏదియు ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న ఆయన మంచి మాట, మీకు అసాధ్యమైనది ఏదియు ఉండదని నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆమేన్. దేవుడి రోజు నీతో నాతో చాలా స్పష్టంగా సూటిగా మాట్లాడుతున్నారు. మీకు అసాధ్యమైందంటూ ఏది ఉండదు, నిశ్చయముగా చెప్పుతున్నాను, ఖచ్చితంగా చెప్పుతున్నాను అంటున్నారు దేవుడు. ఎప్పుడు అంటే మనకి ఆవగింజంత విశ్వాసం ఉన్నప్పుడు. మనకి చిన్న విశ్వాసమున్న దేవుడు మహావృక్షము లాంటి కార్యాలు మన జీవితంలో ఆయన జరిగించబోతున్నారు. అంటే మనము కార్యము పొందుకోలేకపోతున్నాము అంటే మనలో ఆ ఆవగింజంత విశ్వాసము కూడా లేదు, అందుచేతనే మనము పొందుకోలేకపోతున్నాము. ఎప్పుడైతే మనకి చిన్న విశ్వాసం ఉన్నా దేవుడు ఏం చేస్తారంటే దాన్ని ఆయన విస్తరింప చేస్తారు ఆయన కార్యము ద్వారా. ఏది అనుకున్నామో ఇది జరగదు అన్నది లేకుండా ప్రతి కార్యము దేవుడు జరిగిస్తారు. ఎందుకంటే అది మనుషులకు అసాధ్యమే, దేవునికి అసాధ్యము కాదు. దేవునికి సమస్తమును సాధ్యమే, దేవునికి సాధ్యమే కార్యము చేయటము. అయితే నువ్వు నేను ఇంకా ఎందుకు పొందుకోలేకపోతున్నామంటే మనలో ఆ చిన్న విశ్వాసము కూడా లేకే. ఆవగింజంత విశ్వాసమున్నా మీకు అసాధ్యమైందంటూ ఏది ఉండదు, మీరు పొందుకోలేని కార్యం అంటూ ఏది ఉండదు అని దేవుడు ఈరోజు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నారు.
కాబట్టి మనలో ఎక్కడైనా అల్ప విశ్వాసము కానీ, అవిశ్వాసము కానీ, స్వల్ప విశ్వాసము కానీ ఉంటే దానిని మనము విడిచిపెడదామండి. నా దేవుడు తప్పక నా జీవితంలో కార్యము చేస్తారని విశ్వాసంతో ఉందాము. దేవుడు మన జీవితంలో చేస్తున్న కార్యాన్ని పొందుకుందాము. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామంటే అందరు కన్నులు మూసుకుని ప్రేయర్లు ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇచ్చిన ఈ వాగ్దానం మా జీవితంలో నూరెంతలుగా ఫలించును గాక. దైవజనులు, వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామములోని దీవించబడును గాక. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి సంవత్సరం ఒక ఆశీర్వాదకరముగా ఉండునుగాక. యెరూషలేముకి యేసు నామములోని క్షేమము కలుగునుగాక. యవ్వన బిడ్డలకి యేసు నామములో మంచి భవిష్యత్తు కలుగునుగాక. వివాహాలు కావలసిన బిడ్డలకి యేసు నామములో ఘనమైన వివాహములు జరుగునుగాక. మూయబడిన ప్రతి గర్భము యేసు నామములోని తెరవబడునుగాక. చిన్న బిడ్డల చుట్టూ, ఆడబిడ్డల చుట్టూ, యవ్వన బిడ్డల చుట్టూ యేసు నామములో అగ్ని కంచె ఉండునుగాక. ప్రతి బిడ్డ రాకపోకలను దేవుడు తోడుగా ఉండి క్షేమమైన ప్రయాణం అనుగ్రహించునుగాక. పంటలు పండిస్తున్న ప్రతి రైతుని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఆదరించు మాట, బలపరచు మాట, విడుదలిచ్చు మాట, స్వస్థపరచు మాట, దేవుని మాట, ఇది దేవుని మాట.